అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎం హేమలత గారు రచించిన ఎంతవరకు బంధము అనే ఓ చక్కటి కథని విందాం. ఇక కథలోకి వెళ్దాం. అరే సీత, ఎందుకింత బాధపడతావు? అయినా ఇప్పుడు ఏమైందని? ఇది రోజు జరిగే భాగవతమే కదా. ఒక్కచోట సహజీవనం చేస్తున్నప్పుడు ఇటువంటి వాటినెన్నో సర్దుకుపోవాలి. అరుణ్ అరవింద్ వచ్చే టైం అయింది. లే, లేచి ముఖం కడుక్కో. భర్త వెంకట్రావు మాటలకు అతనికేసి తిరస్కారంగా చూసింది సీత. ఇదిగో, నేనిలా ఏదైనా అంటే నీకు కోపం వస్తుంది, కానీ నిదానంగా ఆలోచించు. ఏంటండి ఆలోచించేది? అసలు నేనేమన్నానని? ఇది శ్రావణ మాస రోజులు, పూజలు అవి ఉంటాయి. ఇప్పుడే నువ్వు కిట్టి పార్టీ అంటూ హడావిడి చేసి అవి ఇవి వండకు. అంతగా అయితే నీ మిగతా స్నేహితుల్లాగా ఏ హోటల్లో అయినా ఏర్పాటు చేసుకో అన్నాను. అందుకు అంత పెద్ద పెద్ద కేకలు పెట్టి ప్రసాద్తో మొరపెట్టుకుని నన్ను అపరాధిలా వాడి ముందు నిలబెడుతుందా? సీతకేమని జవాబు చెప్పాలో అర్థం కాలేదు వెంకట్రావుకి. అసలు ఈ గొడవలకంతా మూల కారణమేంటో వెంకట్రావుకి తెలుసు, కాని సీతకి తెలీదు. కోడల సుజాతకి ఈ మధ్య తమతో కలిసి ఉండటం కంటకింపుగా ఉంది. పదేళ్లుగా ఉద్యోగరీత్యా వెంకట్రావు సీత వైజాగ్లో ఉండేవారు. వెంకట్రావు రిటైర్ అయ్యాక ఇద్దరు హైదరాబాద్కి తమ ఫ్లాట్కి తిరిగి వచ్చేశారు సామాన్లతో సహా. వీళ్ళొచ్చే సమయానికి ప్రసాద్ సుజాతల పిల్లలిద్దరూ చాలా చిన్నవాళ్లు. ఒకడికి మూడేళ్లు, రెండో వాడికి ఏడాదిన్నర. పెద్దవాళ్లు రావటం ప్రసాద్కి సుజాతకి మొదట్లో చాలా సంతోషాన్ని ఇచ్చిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. చిన్నపిల్లలైన తమ కొడుకులు చూసుకోవటానికి అత్తమామల అవసరం ఉండటంతో సుజాత జాగ్రత్తగానే గమనించుకుంది. ఆప్యాయంగా కలిసిపోయింది. మొదటి ఐదేళ్లు సామరస్యంగా దొర్లిపోయాయి. పిల్లలు కాస్త పెద్దవాళ్లై స్వతంత్రంగా వాళ్ల పనులు వాళ్ళు చేసుకోగలరన్న ధీమా వచ్చాక సుజాత ప్రవర్తనలో క్రమేణా మార్పు చోటు చేసుకోసాగింది. తన ఇష్టం వచ్చినట్లు ఉండటానికి అత్తమామలు అడ్డు వస్తున్నారన్న భావనే కాక, ఎన్నాళ్ళీ ముసలోళ్ల దగ్గర వీళ్ల అదుపాజ్ఞలో జీవించడం అన్న భావన కూడా పెరగటం మొదలైంది. కోడల్లో వస్తున్న ఈ మార్పుని వెంకట్రావు గమనిస్తూనే ఉన్నాడు. కొడుకు ప్రసాద్కు అంటి ముట్టని స్వభావం. అమ్మా నాన్నల మీద అతనికి ప్రేమ లేదనలేం, కాని భార్యా విధేయుడు, స్వతహాగా స్తబ్దుడు, స్వార్థపరుడు కూడా. తన వరకు జరిగిపోతుంటే ఏది పట్టనట్టు తప్పించుకు తిరిగే స్వభావం. ఈ ఐదేళ్లలో కొడుకు కోడలలో అమ్మా నాన్నలైన తమ పట్ల నివురుగప్పని నిప్పులా రాజుకుంటున్న అవిధేయత, అసంతృప్తి వెంకట్రావు గమనిస్తూనే ఉన్నాడు. కాని కొంతకాలం వేచి చూద్దాం అన్న ధోరణి అవలంబించి మిన్నకుండిపోయాడు. పోను పోను సుజాతలో అధికమవుతున్న నిర్లక్ష్య ధోరణి, అహంకారం, ప్రసాద్ పాటిస్తున్న మౌనం వెంకట్రావుని కొంత బాధ పెట్టసాగింది. అనవసరంగా సీత మనసు కష్టపెట్టడం, తను బాధపడ్డం ఎంతవరకు సమంజసం అన్న మీమాంసలో పడ్డాడు వెంకట్రావు. ఈలోగా నిన్నటి రభస. ఈరోజు శ్రావణ మంగళవారం అంటుంది సీత.
కావచ్చు, కాని నాకీరోజు సెలవు, ఈ రోజు ఇంట్లో కిట్టి పార్టీ పెట్టుకుంటాను అంటుంది సుజాత. పొద్దుటి ఇంట్లో జరుగుతున్న గొడవలతో తనకేం సంబంధం లేనట్లు బయటికి వెళ్లిపోయాడు ప్రసాద్. చిలికి చిలికి గాలివానే, నాకు ఇంట్లో కిట్టి పార్టీ అరేంజ్ చేసే అధికారం కూడా లేదు. అప్పుడప్పుడు హెచ్చరిస్తూనే ఉంటుంది మా అమ్మ, అత్తామామల ఆధీనంలో ఎన్నాళ్ళుంటారే మీరు అని. కాని నేనే అయ్యో పెద్దవాళ్లు అంటూ ఇన్నాళ్లు సహించాను. నోటికొచ్చినట్టు వాగి కిట్టి లేదు పార్టీ లేదు అంటూ గబగబా అందరికీ మొబైల్ చేసి చెప్పేసి చకచకా బయటికి వెళ్లిపోయింది సుజాత. ఇదెక్కడికి దారి తీస్తుందన్న ఆలోచనలో పడ్డ వెంకట్రావు సీతకు నచ్చ చెప్పడం తప్ప ఇంకేం చేయలేని పరిస్థితిలో పడ్డాడు. ఇది వరకటి రోజుల్లో అయితే తల్లిదండ్రుల మాట పిల్లలకు శిరోధార్యమయ్యేది. పెద్దవాళ్లు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వారేదైనా చెప్తే అది వారి మంచి కోసం అనే ఆలోచన ఉండేది. కాని ఇప్పటి తరం పిల్లలే పెద్దలకు సుద్దులు చెప్తున్నారు. పెద్దవాళ్లే దోషులన్నట్లు నిర్ధారిస్తున్నారు. తాతయ్య, నాన్నమ్మ ఎందుకు ఏడుస్తుంది అంటూ స్కూల్ నుంచి అప్పుడే ఇంట్లోకొచ్చిన పన్నెండేళ్ల అరుణ్ పలకరించేసరికి సోఫాలో కూర్చొని పత్రిక చేతిలో పెట్టుకుని జోగుతున్న వెంకట్రావు, అవునా నాన్నమ్మ ఏడుస్తుందా? ఛ, ఏదో సీరియల్ సీరియస్గా చూస్తూ ఉంటుందిరా, అందులో ఏ పాత్రైనా బాధపడితే తను అలానే బాధపడుతుంది అంటూ నవ్వులాట కిందకి తీసుకోబోయాడు. ఏం కాదు, నాన్నమ్మ అసలు టీవీ చూడటం లేదు, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొనుంది, నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు అన్నట్లు చూశాడు అరుణ్ తాతకేసి. సరే సరే, అదేదో కనుక్కుందాం పదా. అరవింద్ ఏడ్రా, ఇంకా రాలేదా? అరవింద్కి క్రికెట్ కోచింగ్ ఉంది తాతయ్య స్కూల్లో. పుస్తకాల సంచి టేబుల్ మీద గిరాటు వేసి బాత్రూంలోకి దూసుకుపోయాడు అరుణ్. సీత లే, లేచి అరుణ్కి ఏదైనా పెట్టు తినడానికి అన్నాడు వెంకట్రావు. సీత లేచి వంటింట్లోకెళ్లి వేడివేడి దోశలు వేసి తెచ్చి టేబుల్ మీద పెట్టింది. నాన్నమ్మ చాలా బాగున్నాయి, దోశలు వేడిగా ఉంటేనే బాగుంటాయి, అందులో పల్లీ పచ్చడితో. లొట్టలేసుకుని తింటున్న మనవణ్ణి ఆప్యాయంగా చూస్తూ కూర్చుంది సీత. అమ్మయ్యా, వాతావరణం కొంచెం తేలికైంది నిట్టూర్చాడు వెంకట్రావు. కాని వెంకట్రావు ఊహించినట్లు సమస్య అంతటితో సమస్య పోలేదు. రుసరుసలాడుతూ ఆఫీస్కి వెళ్లిన సుజాత రాత్రి ఇంటికి రావడం లేదంటూ ప్రసాద్కి సెల్ చేసి చెప్పింది. సుజాత అప్పుడప్పుడు ఆఫీస్ నుండి వాళ్ళమ్మగారింటికి వెళ్లి అలా ఉండిపోవడం అలవాటే కాబట్టి ప్రసాద్ కాని వెంకట్రావు కాని ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అలా వెళ్లిపోయిన సుజాత నాలుగు రోజులైనా పుట్టింటి నుండి తిరిగి రాకుండా ప్రసాద్ చేత బట్టలు తెప్పించుకొని అటే ఆఫీస్కెళ్లటం, ప్రసాద్ కూడా మౌనంగా ఉండటం వెంకట్రావుకి సీతకి ఏమాత్రం కొరుకుడు పడలేదు. ఉండబట్టలేక ఓ రోజు వెంకట్రావు, ఏంట్రా సుజాత ఎప్పుడొస్తుంది అని అడిగితే, వస్తుందిలే, ఇప్పుడేమైంది అని విసుక్కున్నాడు ప్రసాద్. అరుణ్ అరవింద్లు యథాప్రకారం స్కూల్కి వెళ్తున్నారు, తిరిగి ఇంటికొస్తున్నారు. అమ్మల వాళ్ళను వదిలిపెట్టి అమ్మమ్మ వాళ్ళింట్లో ఉండిపోవటం వాళ్ళకు అలవాటే. వారం రోజులు తిరిగిపోయాయి. కోడలు ఏదో ఉద్దేశంతోనే వాళ్ళ అమ్మగారింట్లో ఉండిపోయిందని గ్రహించాడు వెంకట్రావు. ఓ సాయంత్రం కొడుకు ఆఫీస్ నుండి వచ్చాక నిలదీశాడు వెంకట్రావు. సుజాత ఎన్నాళ్ళలా అక్కడే అమ్మగారింట్లో ఉంటుందని వెంకట్రావు గట్టిగా అడగటంతో బయట పెట్టాడు ప్రసాద్ అసలు విషయాన్ని. నాన్నా, మేమిక్కడ మీతో కలిసి ఉండటం ఇక ఏమాత్రం కుదరని విషయం. రోజు తగాదాలు ఘర్షణలు పడటం, సుజాత అమ్మ ఇద్దరు బాధపడటం నాకు ఇష్టం లేదు. మా ఆఫీస్ దగ్గర ఒక కొత్త ఫ్లాట్ చూసుకున్నాము, అందులోకి షిఫ్ట్ అయిపోతున్నాం. నిష్కర్షగా నిర్ద్వంద్వంగా చెప్తున్న కొడుకు కేసి అలా చూస్తూ ఉండిపోయాడు వెంకట్రావు. దిగ్భ్రాంతి నుండి తేరుకున్న వెంకట్రావు, అయ్యో అయ్యో అదేంట్రా అంటున్న సీతను నువ్వు ఊరుకో అంటూ వారించి, అలాగా మంచిది నాయనా, మీ అమ్మ బాధపడ్డాం అన్న విషయం పక్కన పెట్టు, నేనింకా బ్రతికే ఉన్నాను, మీ అమ్మ బాధపడకుండా చూసుకోవటం ఎలాగో నాకు తెలుసు గంభీరంగా అంటూ ఆ ప్రస్తావనని అక్కడతో తుంచేశాడు. సీత మాత్రం, వాళ్ళిద్దరూ ఆఫీస్కెళ్ళిపోతే పిల్లల్ని ఎవరు చూస్తారు, అందులో ఆఫీస్ దగ్గర ఇల్లంటే పిల్లల స్కూల్కి దూరం అయిపోదు అంటూ బాధపడింది. పిచ్చి సీత, ఎంత అమాయకురాలివి, పిల్లలిద్దరూ పెద్దవాళ్లయ్యారు, వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకునే వయసు వచ్చింది పిల్లలకి, అయినా వాళ్ళ తల్లిదండ్రులకు లేని ఆలోచన నీకెందుకు అంటూ సమాధానపరిచాడు. ప్రసాద్ తాము వేరవుతున్నామని వెంకట్రావుకి తెగేసి చెప్పిన మరుసటి దినం సుజాత ఏమీ జరగనట్లు ఇంటికొచ్చేసింది. వెంకట్రావుకు సీతకు మాత్రం సుజాత చేష్టలకు మనస్సులు విరిగిపోయాయి. వెంకట్రావు గుంభనంగా ఉండిపోయాడు. సీత మాత్రం అప్పుడప్పుడు నాయనమ్మా నాయనమ్మా అంటూ తన చుట్టూ తిరిగే మనవల్ని చూసి అయ్యో ఇక పిల్లలు లేకుండా ఎలా ఉండటం అనుకుంటూ బాధపడేది. ఒక వారం రోజులు సుజాత ప్రసాద్ సెలవు పెట్టారు. సామాన్లు ప్యాక్ చేయటం మొదలుపెట్టారు. ఆ రోజు ఆదివారం కావటంతో అరుణ్ అరవిందులు ఇంట్లోనే ఉన్నారు. పన్నెండేళ్ల అరుణ్ కన్నా పదేళ్ల అరవింద్కి తాత నానమ్మల దగ్గర మాలిమి ఎక్కువ. అరుణ్కి కొంతవరకు అర్థమైంది అమ్మా నాన్నలు వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నారు అని. పాతొక రోత, కొత్తొక వింత. కొత్త ఇల్లు అని వినగానే బోల్డ్ సంతోషపడిపోయాడు అరవింద్. నాన్నా, నాయనమ్మ తాతయ్యల బీరువాలు, పుస్తకాలు, షెల్ఫ్లు అన్నీ కూడా సర్దాలి కదా, తాతయ్య మీరు కూడా అన్నీ సర్దుకోండి అన్నాడు. లేదురా, మేం రావటం లేదు, ఈ ఇంట్లో ఇక్కడే ఉండిపోతున్నాము అన్నాడు వెంకట్రావు అరవింద్ని దగ్గరికి తీసుకుంటూ. ఎందుకు? అమాయకంగా అన్నాడు అరవింద్. ఇది మా ఇల్లురా, మీరు మీ ఇంటికి వెళ్తున్నారు కొంచెం కటువుగానే అన్నాడు వెంకట్రావు, అక్కడే ఉన్న కొడుకు చెవిలో పడే విధంగా.
మా ఇల్లు మీ ఇల్లు. అన్నయ్య, తాతయ్య ఏంటో అంటున్నారు. అరుణ్ దగ్గరికి పరిగెత్తాడు అరవింద్. నిదానంగా హోంవర్క్ చేసుకుంటున్న అరుణ్, నిజమే అరవింద్, అమ్మా నాన్నలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు అన్నాడు. మరి మనం? దిగులుగా అన్నాడు అరవింద్. అరవింద్కి పాపం ఏమీ పాలుపోవటం లేదు. అటుగా వచ్చిన సుజాత, అరుణ్ నీకెప్పుడనగా చెప్పాన్రా, నీ పుస్తకాలు తమ్ముడు పుస్తకాలవి త్వరగా సర్దమని. ఇంకాసేపట్లో సామాన్లు తీసుకెళ్లేందుకు ప్యాకర్స్ అండ్ మూవర్స్ వ్యాన్ వస్తుంది అంది కొంచెం కోపంగా. చెప్పావు కానీ అమ్మా, నేను మాత్రం రావటం లేదు అన్నాడు అరుణ్ పుస్తకంలోంచి తలెత్తకుండానే. అన్నయ్య రాకుంటే నేను రాను అంటూ అరుణ్ణి కావలించుకున్నట్లుగా కూర్చుండిపోయాడు అరవింద్. పిల్లల మాటలకి కంగుతిన్న సుజాత, చూశారా చూశారా, నేను చెప్తే మీరు నమ్మలేదు. పిల్లలిద్దరిని మాయ చేసి మన మాటల్ని విననీకుండా చేశారు మీ అమ్మ నాన్నలు అంది. ఏంట్రా అంటున్నావు, వేరెడంత లేవు, మేమీతో రావటం లేదంటూ ఎంత ధైర్యంగా చెబుతున్నావు? మీ నిర్ణయాలు మీరే తీసుకునేంత పెద్దవాళ్ళైపోయారా? కోపంగా కొట్టడానికి వస్తున్న తండ్రికేసి తలెత్తి చూశాడు అరుణ్, నదురు బెదురు లేకుండా. ప్రసాద్, పిల్లల్నేవి అనకు, ఏదో తెలియక అలా అంటున్నారు. నాన్న అరుణ్, తప్పురా. పెద్దవాళ్ళైన మీ అమ్మనాన్నలు ఎలా చెప్తే అలా నడుచుకోవాలి. వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టి ఎలా వెళ్తారా? మిమ్మల్ని చూడకుండా ఎలా ఉండగలరా? ఓ అలాగా తాతయ్య, అయితే మా అమ్మా నాన్న కూడా అందరికన్నా పెద్దవాళ్ళైన మీరు చెప్పినట్లు నడుచుకోవాలి కదా. మీరు మాత్రం మీ కొడుకును, అదే మా నాన్నను చూడకుండా ఉండగలరా తాతయ్య? అన్నయ్య అరుణ్ మాటల్లోని వాస్తవాన్ని, పరిస్థితిని కొంతవరకు అర్థం చేసుకున్న అరవింద్, అమ్మో నాన్నమ్మ తాతయ్య లేకుండా నేను అస్సలు ఉండలేను అంటూ సీతను అతుక్కుపోయి కూర్చున్నాడు. చిన్నపిల్లల మాటలకు చేష్టలకు సమాధానం వెతుక్కుంటూ పెద్దలు నిశ్చేష్టులయ్యారు. గేటు బయట ప్యాకర్స్ అండ్ మూవర్స్ వారి వాహనం మాత్రం మోగుతూనే ఉంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.